ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ కర్నూలులో హైకోర్టు పెడతామని, కూటమి ప్రభుత్వం హైకోర్టు బెంచ్ పెడతామని మాటలు చెప్పడమే తప్ప చేతలు లేవని హైకోర్టు సాధన సమితి నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీశారు. కర్నూలు జిల్లా హైకోర్టులో హైకోర్టు బెంచ్ ప్రభుత్వం తేల్చి వెంటనే పెట్టాలని కోరుతూ ర్యాలీ చేశారు.
పోరాడతాం, పోరాడతాం, హైకోర్టు వచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం, హైకోర్టు వచ్చేంత వరకు. కర్నూలు హైకోర్టు వెంటనే, కర్నూలు హైకోర్టు వెంటనే.
కర్నూలు హైకోర్టును వెంటనే, కర్నూలు హైకోర్టును వెంటనే, కర్నూలు హైకోర్టును వెంటనే, కర్నూలు హైకోర్టును వెంటనే. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. కర్నూలు హైకోర్టును వెంటనే, కర్నూలు హైకోర్టును వెంటనే, కర్నూలు హైకోర్టును వెంటనే. శ్రీబాగ్ ఒప్పందాన్ని అమలు చేయాలని చెప్పేసి, కర్నూలు హైకోర్టును ఏర్పాటు చేయాలని చెప్పేసి గత మూడు రోజులుగా హైకోర్టు సాధనా సమితి ఆధ్వర్యంలో అనేక రూపాల్లో ధర్నాలు చేస్తూ మరి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి గత ప్రభుత్వము జ్యుడిషియల్ క్యాపిటల్ అని కర్నూలుకు ప్రకటించింది. జ్యుడిషియల్ క్యాపిటల్ కర్నూలు ఏర్పాటు చేయడంలో మరి కొంతవరకు Lokayukta, human rights commission, electricity tribunal, అదేవిధంగా ఇంకా వక్ఫ్ బోర్డు ట్రిబ్యునల్ కొన్ని కొన్ని ఇక్కడ సంస్థలను కర్నూలుకు తీసుకొచ్చింది. అయితే కర్నూలు హైకోర్టు ఏర్పాటు చేయడంలో మరి గత ప్రభుత్వం కూడా విఫలమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. మరి గతంలో మరి రెండు వేల ఇరవై నాలుగులో మరి కూటమి ప్రభుత్వము ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారు అయితేనేమి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి కర్నూలుకు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని వాళ్ళు కూడా హామీ ఇచ్చినారు. అయితే ఇంతవరకు కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడంలో మరి విఫలమైనారు. మరి దాన్ని ఊసేలేదు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పటికి కూడాను మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇంతవరకు వాటి గురించి తెలియజేయకపోవడము చాలా బాధాకరమైన విషయము. గతంలో అభివృద్ధి వికేంద్రీకరణ, అధికార వికేంద్రీకరణ అని చెప్పినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి కర్నూలు హైకోర్టును ఏర్పాటు చేయడంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని మరి కర్నూలు న్యాయవాదులుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. మరి కర్నూలు హైకోర్టును తక్షణమే ఏర్పాటు చేయాలని, బడ్జెట్ను అలాట్ చేయాలని, బిల్డింగ్ని ఏర్పాటు చేయాలని, ఆ విధంగా ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి కర్నూలు న్యాయవాదులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. చేయకపోతే గిన మేము అన్ని పార్టీలతో కలుపుకొని C P I party, C P M party, B S P party, మరి అదేవిధంగా కలిసి వచ్చే మరి కుల సంఘాలతోనూ ప్రజా సంఘాలతోనూ మరి ప్రజా పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి, అదేవిధంగా రేపు సోమవారం నుంచి కూడాను రిలే నిరాహార దీక్షలు చేయడానికి వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే మరి కర్నూలు హైకోర్టు ఏర్పాటు విషయము, దానికి బడ్జెట్ అలాట్మెంటు, బిల్డింగ్ అలాట్మెంట్ అన్నీ కూడాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వము తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పేసి కలిసొచ్చే మరి రాజకీయ పార్టీలతో పోరాటం చేయడానికి మేము వెనకడబోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. నా పేరు Chandrudu, ex Bharat general secretary, I L A state secretary.
Rayalaseema వ్యాప్తంగా మాదంతా ఒకటే డిమాండు. రాయలసీమ ప్రాంతంలో కర్నూలులో హైకోర్టు ఎస్టాబ్లిష్ చేయాలనేటువంటి డిమాండు గత ప్రభుత్వాల ఉన్నప్పటి నుంచి కూడా పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పటికీ కూడా అదే డిమాండ్ కోసం మేము పోరాడుతూ ఉన్నాం. ప్రధానంగా మొన్న మేనిఫెస్టో ఎన్నికల్లో ఇచ్చినటువంటి టీజీ భరత్ గారు ప్రధానంగా ఇచ్చినటువంటిది ఏంటి? హైకోర్టు బెంచ్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తానని. అదృష్టవశాత్తు ఆయనకు మినిస్టర్ పదవి కూడా వచ్చింది. మేమందరం సంతోషపడ్డాం. ఈ రోజు వరకు కూడా హైకోర్టు బెంచ్ని కర్నూలులో ఆయన ఎస్టాబ్లిష్ చేయించే విషయంలోన ఫెయిల్యూర్ అయ్యాడు. తక్షణమే ఇంప్లిమెంటేషన్ చేయకపోతే మీరు రాజీనామా చేసేంత వరకు కూడా న్యాయవాదులు మీ మిమ్మల్ని ముట్టనిచ్చే ప్రయత్నం చేస్తారు. అలాగే రాయలసీమలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరి ఇళ్లలు కూడా ముట్టడం జరుగుతుంది. ప్రధానంగా ఉన్నటువంటి ఇష్యూస్లో నీళ్ల విషయంలో అయితేనేమి, కడప స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ విషయంలో కేంద్రం ఇచ్చిన ప్రభుత్వ ఫ్యాక్టరీ విషయంలో ప్రైవేటు పరం చేసే ప్రయత్నం ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న విషయం అయితేనేమి, అలాగే ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ విషయంలో అయితేనేమి, వివిధ అంశాలపైన రేపు సోమవారం నుంచి కూడా న్యాయవాదులుగా మేమందరం ధర్నా చౌక్ నందు ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయేంత వరకు నిరసన దీక్షలు కొనసాగించబోతున్నాం. తక్షణమే ప్రభుత్వం వీటి మీద స్పందించాలి. హైకోర్టులో ఈ కర్నూలులోన హైకోర్టు బెంచిన హైకోర్టున మీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో ఇంప్లిమెంటేషన్ విషయంలో ఒక కీలక ప్రకటనతో పాటు ఏర్పాటుకు తగిన నిధులను కేటాయించాలి. ఏర్పాటుకు స్థల సేకరణ జరగాలి. కొల్లాపూర్లో ఇంప్లిమెంటేషన్ ఏ రకంగా అయితే జరిగిందో మహారాష్ట్ర కొల్లాపూర్లో అక్కడ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం లోపలనే బెంచ్ ఏర్పాటు చేశారు. మీరు ఎందుకు చేయలేకుంటున్నారు? ఆంధ్ర వైపు అడగకపోయినా పరిశ్రమలు, అడగకపోయినా ప్రాజెక్టులు నిర్మించేటువంటి ఆలోచన మీకున్నప్పుడు రాయలసీమ విషయంలోనే ఎందుకు చిత్తశుద్ధి లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రధానంగా మా డిమాండ్ ఒక్కటే, రాయలసీమకు ఆంధ్రాతో సమానంగా అన్ని విషయాలలో కేటాయింపులు జరగాలి. ఆంధ్ర ప్రాంతంతో పాటు రాయలసీమకు బడ్జెట్ అలొకేషన్లో కానీ, నీటి అలొకేషన్లో కానీ, ఏవైతే ఉన్నాయి పరిశ్రమల్లో కానీ ఏర్పాటు చేసేంత వరకు న్యాయవాదులు వివిధ రకాలుగా పోరాటాలు చేస్తారు. ప్రజా ప్రజా సంఘాలతో, రాజకీయ పార్టీలతో కలుపుకొని ఉద్యమాలు కూడా నిర్మించబోతున్నామని తెలియజేస్తున్నాను. నా పేరు నరసింహ, న్యాయవాది, కర్నూలు.
Thank you.